బీజేపీ టార్గెట్ నాలుగు వందల సీట్లు, పక్కా ప్లాన్ సెట్ చేసిన అమిత్ షా. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లు గెలవాలన్నది బీజేపీ టార్గెట్. ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్న లోక్సభలో నాలుగు వందల సీట్లు గెలవాలంటే మాటలా? అందుకే మిషన్ సౌత్ చేపట్టింది అధికార బీజేపీ. ఐదు దక్షిణ భారత రాష్ట్రాల్లో అత్యధిక స్థానాల్లో గెలవాలన్నదే బీజేపీ ముందున్న ఏకైక లక్ష్యం. ఈ టార్గెట్ చేరుకోవటానికి రంగంలోకి దిగుతున్నారు అమిత్ షా. ప్రధానమంత్రి మోదీ నిర్ణయాలను అమలు చేస్తూనే ఇటు సొంత నిర్ణయాలను తీసుకుంటారు అమిత్ షా. మోదీ అమిత్ షా ద్వయం కారణంగా ఎక్కువ లాభపడింది ఆర్ఎస్ఎస్ఏ. అందుకే ఆర్ఎస్ఎస్ కూడా అమిత్ షా నిర్ణయాలకు చాలా విలువిస్తుంది. రెండు వేల పద్నాలుగులో మోదీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించిన సమయంలో బీజేపీలో ఏర్పడిన అంతర్గత రాజకీయాలను చెక్ పెట్టడంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక పాత్ర పోషించారు. అంతేకాదు, బీజేపీ పార్టీని ఏకతాటిపైకి తీసుకురావటంలో ముఖ్య పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు బీజేపీ ఎన్నికల కమిటీలో సభ్యుడిగా కూడా ఉన్న షాకు ప్రజలతో నేరుగా మమేకమవటం, విస్తృత మార్కెటింగ్, కొత్త ఓటర్ల నమోదుకు సంబంధించిన బాధ్యతలను పార్టీ అప్పగించింది. ఫలితాల సాధనే లక్ష్యంగా వ్యూహాలు రచించే ఆయన నైపుణ్యమే రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో ఆయన పాత్రను కీలకంగా మార్చింది. ఆ సమయంలో అమిత్ షా తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటంటే, ముందుగా ఎన్డీఏలో చేరాలనుకునే పార్టీలను సంప్రదించారు. పార్టీలో ఫ్యాక్షనిజానికి స్వస్తి పలికి మోదీ నాయకత్వం కోసం అందరినీ ఒప్పించారు. దేశంలోని సాంస్కృతిక వైవిధ్యం, సామాజిక కుల సమీకరణాలపై దృష్టి సారించారు. తమ రాష్ట్రంలో సమర్థవంతమైన ఓటు బ్యాంకు ఉన్న ప్రాంతీయ పార్టీలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో తొలిసారి ప్రధాని అయ్యారు మోదీ. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజల్లో మమేకమవుతూ రెండు వేల పంతొమ్మిదిలోనూ రెండోసారి బీజేపీ పగ్గాలు చేపట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల సీట్లు దక్కించుకోవాలనే లక్ష్యంతో అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే మళ్లీ అమిత్ షా పక్కా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అవేంటంటే, తమ ప్రభుత్వం అధికారంలోకి రాని రాష్ట్రాల్లో స్థానిక ప్రజలకు చేరువ కావటానికి వీలుగా ఆయా పార్టీలతో బీజేపీ పొత్తు పెట్టుకుంటోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరప్రదేశ్లో ఆప్నాదళ్తో బీజేపీ కూటమిని ఏర్పాటు చేసింది. ఇది కుర్మీ ఓట్లపై దృష్టి పెట్టడానికి సహాయపడింది. నిషాద్ ఓట్లపై పట్టు కోసం సంజయ్ నిషాద్తో పొత్తు పెట్టుకున్నారు. జార్ఖండ్లో ఏజేఎస్యు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఒక సీటును గెలుచుకుంది. దీని ద్వారా కుష్వాహా ఓటుపై బీజేపీ తన పట్టును బలోపేతం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో ఎన్నికలకు ముందు పొత్తు పెట్టుకుంది. బీహార్లో నితీష్ కుమార్, జితన్ రామ్ మాంఝీ, ఉపేంద్ర కుష్వాహా ఆర్ఎల్జేడీ, ముఖేష్ సాహ్నీ పార్టీలతో పొత్తు కుదిరింది. అమిత్ షా ప్రతి రాష్ట్రం యొక్క రాజకీయ సమీకరణాలను ఇలా సెట్ చేస్తున్నారు. అందుకే షా లాంటి ఎన్నికల చాణక్యుడు మరొకరు లేరంటారు రాజకీయ విశ్లేషకులు.